హనుమంతుని చక్కని వీణావాద్యములు వినుచు భర్తతో కలిసి విహరించున్న స్త్రీలను, మద్యము సేవించిన ఒకరినొకరు పరిహరించుకొనుచు రొమ్ముదన విరుచుకొనుచు ఒకరినొకరు భయపెట్టుకుని అందమైన స్త్రీలతో కూడిన రాక్షసులను చూసిన, మంచి బుద్ధి కలిగి మంచి ఆకారం కలిగి మంచి పనులు చేస్తున్న రాక్షసులను చూసిన, వారు స్త్రీలకు కూడా వారికి తగినట్లుగా ఉండగా చూసి ఆనందం. కొందరు స్త్రీలు సిగ్గుతో కాంతితో కూడి ప్రియుల కౌగిట్లో నుండి చూసిన, తమ మనసునకు నచ్చిన ప్రియులు పొంది ఉన్న అభిసారికలను, ధర్మమునందు ఆసక్తి గలవారై భర్తలతో కూడిన స్త్రీలను చూసి, హనుమంతుడు రకరకములైన స్త్రీలను చూసినను ప్రాతిపత్య ధర్మమునందుండి రాముని మనస్సును ప్రతిష్ఠించుకొని శ్రేష్టమైన స్త్రీలలోకెల్లా విశిష్టమైంది రాముని మనస్సులో ప్రవేశించిన సీతను మాత్రం చూడలేదు. సీతామపశ్య మనుజేశ్వరస్య రామస్య పత్నిం వదతాం పరస్య బభూవ దుఃఖాభిహతశిరస్య ప్లవంగమ మంద ఇవాచలస్య. మాట్లాడు వారిలోను తమ్ముడు ఓ హనుమంతుడు మనుజాధిపతి యొక్క శ్రీరాముని ధర్మపత్ని యొక్క సీతను గాంచగా పెళ్ళివికిన దుఃఖమునకు వసిరై మూఢుని వలె నయ్యను. మంగళాశాసనపరైర్మదాచార్యపురం సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.